ప్రస్తుతం ఓటీటీలో డాక్యుమెంటరీస్ హవా నడుస్తోంది. నిజ జీవితంలో జరిగిన కథలను తెరకెక్కిస్తూ సంచలన వ్యూస్ ని సొంతం చేసుకుంటున్నాయి. కొన్ని రోజుల క్రితం జాలీ జోసెఫ్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందించిన curry and cyanide documentary Netflix లో ప్రకంపనలు సృష్టించింది. వ్యూస్ పరంగా ప్రపంచవ్యాప్తంగా టాప్ ప్లేస్ లో నిలిచింది. అదే కోవాలో తాజాగా నెట్ఫ్లిక్స్ విడుదల చేసిన కిల్లర్ సూప్ అనే డాక్యుమెంటరీ సైతం మంచి వ్యూస్ ని సొంతం చేసుకుంటుంది. ఇది రెండు వేల ఏడులో తెలంగాణలో జరిగిన ఓ సంచలన కేసు ఆధారంగా తెరకెక్కించగా ఈ డాక్యుమెంటరీ ప్రేక్షకుల మతి పోగొడుతోంది. ప్రస్తుత కాలంలో వివాహేతర సంబంధాలు చాలా మంది ప్రాణాలను బలికొంటున్నాయి. పరాయి వ్యక్తుల మోజులో పడి అయిన వాళ్లను కడతేరుస్తూ చివరికి ఊచలు లెక్క పెడుతున్నారు. సరిగ్గా ఇలాంటి ఓ సంచలన ఘటనే రెండు వేల పదిహేడులో చోటు చేసుకుంది. ప్రియుడి కోసం భర్తను హతమార్చి ప్రియుడే భర్త అని నమ్మించే ప్రయత్నంలో అడ్డంగా బుక్కైంది. నాగర్ కర్నూలు పట్టణంలో స్వాతిరెడ్డి, సుధాకర్ రెడ్డి అనే దంపతులు నివసిస్తున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు. అయితే స్వాతిరెడ్డి రాజేష్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. ప్రియుడి మోజులో భర్తపై ద్వేషం పెంచుకుంది. భర్త తమ బంధానికి అడ్డుగా ఉన్నాడని భావించి అతన్ని అడ్డు తొలగించుకోవాలని ప్రియుడితో కలిసి మాస్టర్ స్కెచ్ వేసింది. మొదట మత్తు ఇంజెక్షన్ ఇచ్చి అడ్డు తొలగించుకోవాలని చూసినా అది ఫలించలేదు. దీంతో కొన్ని రోజుల తర్వాత ప్రియుడితో కలిసి ఇంట్లోనే తలపై కర్రతో దాడి చేసి భర్తను కడతేర్చింది. ఆ తర్వాత మృతదేహాన్ని కారు డిక్కీలో తీసుకెళ్లి కాల్చేశారు. ఇప్పటి వరకు అంతా ప్లాన్ ప్రకారమే చేసిన స్వాతిరెడ్డి, రాజేష్ తర్వాత అసలు ప్లాన్లోకి దిగారు. భర్త ప్లేసులో ప్రియుడు రాజేష్ని తీసుకువచ్చింది. తన భర్తపై యాసిడ్ దాడి జరిగిందని నమ్మించేలా రాజేష్ మొహం మీద యాసిడ్ పోసింది. హాస్పిటల్లో జాయిన్ చేసి సపర్యలు చేసింది. మొహమంతా కట్లు కట్టి ఉండటంతో సుధాకర్ రెడ్డి బంధువులకు కూడా అనుమానం రాలేదు. ఆసుపత్రిలో స్వాతిరెడ్డితో పాటు సుధాకర్ రెడ్డి అమ్మ ఉన్నా కూడా అసలు నిజం బయటపడకుండా జాగ్రత్త పడింది స్వాతిరెడ్డి. అయితే మటన్ సూప్ తాగిస్తే త్వరగా నయమవుతుందని సుధాకర్ రెడ్డి అమ్మకు ఎవరో చెప్పడంతో ఆమె మటన్ సూప్ తెచ్చిచ్చింది. స్వాతిరెడ్డి కథ మొత్తం రివర్స్ కావడానికి ఇదే టర్నింగ్ పాయింట్ అయింది. స్వతహాగా వెజిటేరియన్ అయిన రాజేష్ ఆ మటన్ సూప్ తాగడానికి అంగీకరించలేదు. దీంతో సుధాకర్ రెడ్డి అమ్మకు అనుమానం వచ్చింది. ఎందుకంటే సుధాకర్కి మటన్ సూప్ అంటే చాలా ఇష్టం. అలాంటిది దాన్ని తాగడానికి నిరాకరించడంతో అసలు అతడు తన కొడుకేనా అనే అనుమానించగా అసలు నిజం బయటపడింది. పోలీసులు అరెస్ట్ చేసి దర్యాప్తు చేయగా స్వాతి మాస్టర్ ప్లాన్ విని పోలీసులు షాక్ అయ్యారు. ఈ కథని కిల్లర్ సూప్ అనే పేరుతో నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీగా తీశారు. హర్షద్ నలవాడే, అనంత్ త్రిపాఠి, ఉనేజా మర్చెంట్తో కలిసి అభిషేక్ చౌబే నిర్మించారు. ఇక ఈ మధ్యనే రిలీజైన ఈ సిరీస్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటుంది.